శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మనుజుండై జనియించినందులకు కర్మస్థుండుగా నుండి ప్రామినుకుల్ చూపిన దారి త్రిమ్మరుచు స్వామిద్రోహమున్ వీడి ఆర్జన కావించుచు స్వామిద్రోహమున్ వీడి ఆర్జన కావించుచు దాతృతాగరిమ మెచ్చన్ నిల్చి దైవంపు ప్రార్థనముల్ వీడకయుండుటే ఘనము గోత్రంజూడ వాతాత్మజ. ఓ ఆంజనేయ స్వామి, మనుజుండై జనియించినందులకు కర్మస్థుండుగా నుండి మానవుడుగా జన్మించినందుకు మొట్టమొదట ఈ మానవుడు చేయవలసిన పని ఏమిటంటే విద్యని సముపార్జించటం, జ్ఞానమును సముపార్జించటం, పెద్ద పెద్ద ఉద్యోగములు చేయటం, పెద్ద పెద్ద పదవులలోకి వెళ్ళటం అది కాదు ప్రధానం. కర్మస్థుండుగా నుండి నిరంతరము కూడా తాను చేయవలసిన పని తాను చేస్తే చాలు. ప్రతి మనిషి కూడా మానవుడై పుట్టినందుకు బద్ధకంతో సోమరితనంతో పడుకోకుండా నిరంతరము తాను చేయగలిగిన పని ఎప్పుడూ ఉంటుంది ప్రతి మనిషికి. ఆ పనిని చేయటం వల్ల, ఆ పనిని చేయటం వల్లనే ఎంతో నైపుణ్యము జ్ఞానము కలుగుతుంది. ప్రత్యేకించి జ్ఞానం పొందటం కోసం విద్య నేర్చుకోనక్కర్లేదు. తాను చేయవలసిన పని ఎప్పటికప్పుడు ఎదురుకుండా ఉంటుంది మనిషికి. ఆ పనిని చేసి ఆ పని చేస్తూ ఉండగా కలిగేటువంటి జ్ఞానం దాన్ని నిరంతరం నిలుపుకుంటూ ప్రామినుకుల్ చూపిన దారి త్రిమ్మరుచు వేదములు అనేకానేక విధములుగా ఈ మానవ జీవితాన్ని ఎలా సఫలం చేసుకోవాలి, దీని పరమార్థం ఏమిటి అని అనేకానేక విధములుగా వివరించాయి. అవి పెద్దల వలన తెలుసుకుని ఆ వేదములు చెప్పినటువంటి మార్గంలో సాగుతూ స్వామిద్రోహమున్ వీడి ఆర్జన కావించుచు ఎవరు తనకి అవకాశాన్ని కల్పించారో వారికే కీడు తలపెట్టాలి, వారినే కిందకి లాగాలి అనేటువంటి ఆలోచనలతో ఆర్జన కావించుచు ఇంకెవరి దగ్గరో డబ్బులు తీసుకుని తనకు పని ఇచ్చినటువంటి వారికే అపకారం చేసేటువంటిది. దీనికి ఈ రోజున పరిష్కారం ఏమిటంటే ఆంజనేయ స్వామి తత్వాన్ని ఉపాసించటమే. ఆయన శ్రీరామచంద్రుడి నుండి ఏమీ కోరుకోలా, కానీ తనకు ఉన్నటువంటి శక్తుల్ని యుక్తుల్ని అన్నిటినీ కూడా ఆయన కోసం వాడాడు, ఆయనకు ఉపయోగపడేలా చేశాడు. తాను ఒక్క పరమాణువంత కూడా ప్రయోజనం శ్రీరాముడి నుండి ఏమీ ఆశించలా. ఎందుకనంటే ఆయన ధర్మస్వరూపుడు, సత్యవాక్య పరిపాలకుడు. అటువంటి మహాత్మునికి తన శక్తియుక్తులన్నింటినీ కూడా వినియోగపడేలా చేసుకోవటమే తన జీవితం ధన్యమనుకున్నాడు. అటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి నుండి నేర్చుకోవాలి. తనకున్న శక్తియుక్తుల్ని పరోపకారం కోసం వెచ్చించటం అనేది హనుమంతుడి నుండి మనం తెలుసుకోవాలి. స్వామిద్రోహమున్ వీడి ఆర్జన గావించుచు. సంపాదించాలి ధనం, జీవితానికి ధనం అవసరం. ఆ అవసరమైనటువంటి ధనాన్ని స్వామిద్రోహమున్ వీడి ఆర్జన కావించుచు. ఎంత సుస్పష్టంగా చెప్పాడు. కవిత్వం యొక్క పరమార్థం. శతక కవులు నీతులని భక్తిపూర్వకంగా భగవంతుడికి నివేదించుకుంటూ తమ భావాలని, ఆ భావాలతో పాటు ఒక చక్కని ఒక నీతిని తెలియజేస్తూ ఉంటారు.